ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి నూతనంగా వచ్చిన మన మున్సిపల్ కమిషనర్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన ఉపన్యాసం ఇచ్చి ఇక్కడి నుంచి ఆలూరుకు బయలుదేరిన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారికి, మరి మన ఆదోని ఎన్డీఏ కూటమి అభ్యర్థి సోదరుడు ఎమ్మెల్యేగా మనందరి కృషి వల్ల విజయం సాధించిన సోదరుడు వాల్మీకి పార్థసారథి డాక్టర్ గారికి, మాజీ ఎమ్మెల్యే సోదరుడు ప్రకాష్ జైన్ గారికి, జనసేన అంటే కర్నూలు జిల్లాలో మల్లప్ప, మల్లప్ప అంటే జనసేన అని గుర్తింపు తెచ్చుకున్న సోదరుడు మల్లప్ప గారు, వేదికను అలంకరించిన మున్సిపల్ చైర్మన్ శాంతమ్మ గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన సోదరిమణి కృష్ణమ్మ గారు, ఉమ్మి సలీం గారు, మరి బీజేపీ నాయకుడు నాగరాజు గారు, దేవేంద్రప్ప గారు, వేదికను అలంకరించిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, ఈ సమావేశానికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇది ప్రభుత్వ కార్యక్రమం, మంచి ప్రభుత్వం అనే ఒక పేరు పెట్టి, పేరు మనం పెట్టలే, ప్రజలు పెట్టారు. 100 రోజుల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమి ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి మరి ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి అక్క గారికి దక్కుతుంది. ఈరోజు ఒక్కసారి మనమందరం ఆలోచించాలి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కానీ నూతనంగా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అపోజిషన్, అధికారంలో ఉన్న వాళ్ళు కానీ, అపోజిషన్ పార్టీ వాళ్ళు కానీ, కొత్తగా ప్రభుత్వం వచ్చింది, కొన్ని రోజులు వాళ్ళకి అవకాశం ఇద్దాం, వాళ్ళు ఏ రకంగా పరిపాలన చేస్తారు, తదనంతరము ఒక 6 నెలలు, ఒక సంవత్సరం తర్వాత మనం స్పందిస్తామనేది భారతదేశ రాజకీయాల్లో ఉన్న ఇది విధి విధానం. అయినా కానీ మన ప్రభుత్వం 100 రోజుల్లో మంచి ప్రభుత్వం అని పేరు వచ్చింది అంటే ప్రజల నుంచి వచ్చింది కాబట్టి మనం ధైర్యంగా మీటింగ్ పెట్టుకుంటున్నాం.
ఈ కార్యక్రమం అంతా అధికారుల ద్వారా జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు కూడా అధికారులే ఉంటారు, సచివాలయం ఉద్యోగస్తులు ఉంటారు. మనము దాంట్లో పాలు పంచుకొని వారితో పాటు మన ప్రభుత్వానికి ఈ పేరు ఎట్లా వచ్చింది, ఏ రకంగా వచ్చింది, ఇంత ధైర్యంగా ప్రజల్లోకి ఎలా పోతున్నాం అనేది ఒక్కసారి అందరూ కూడా ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత మనందరి పైన ఉన్నది. ఈ రోజు మంచి ప్రభుత్వాన్ని ఊరికనే రాలే. ఒక్కసారి మీరందరూ ఆలోచించండి, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఆలోచించండి. గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు 1వ తారీఖు జీతం వస్తుందో తెలియదు, పెన్షన్దారులకు 1వ తారీఖు పెన్షన్ వస్తుందో తెలియదు. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు 1వ తారీఖు పెన్షన్దారులకు పెన్షన్ వస్తా ఉంది, ఉద్యోగస్తులకు జీతాలు వస్తా ఉంది. వాళ్ళే చెప్తున్నారు ఈరోజు ఇది మంచి ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చినందు వరకు మాకు 1వ తారీఖు జీతాలు వస్తున్నాయి, 1వ తారీఖు పెన్షన్ వస్తుందని వాళ్ళందరి నోటెంబడి వచ్చిన మాటే ఈ మంచి ప్రభుత్వం. ఉద్యోగస్తుల్లో ఫస్ట్ ఈ ప్రభుత్వం పైన నమ్మకం వచ్చింది, ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళు భావించినందువల్లనే ఈరోజు ఈ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షన్దారులు ఉన్నారు. మనం 2019 ఎన్నికలప్పుడు మనము చెప్పాం, ఆ అపోజిషన్ పార్టీ అప్పుడున్న వైకాపా పార్టీ కూడా చెప్పారు, మేము ఎన్నికలు వచ్చిన వెంటనే 3000 పెన్షన్ చేస్తామన్నా. మనం అప్పుడు 2000 ఇచ్చాం. మన గవర్నమెంట్ వచ్చింటే ఇమీడియట్ గా 3000 ఇచ్చేవాళ్ళం. కానీ మరి గత ప్రభుత్వం 3 విడతలుగా పెంచి ఎన్నికల ముందు 3000 ఇచ్చారు. మరి మన ముఖ్యమంత్రి కానీ, మన పార్టీ మేనిఫెస్టోలో కానీ, ఎన్నికల సందర్భంలో కానీ 4000 పెన్షన్ ఇస్తాం, 3 నెలలు కూడా కల్పిస్తాం, 1వ తారీఖు అధికారం వచ్చిన వెంటనే 7000 ఇస్తామన్నాం. ఆ రకంగా పెన్షన్లు, వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ అన్ని కూడా 7000 ఇచ్చాం, వికలాంగులకు 6000 ఇచ్చాం. 5 ఏళ్ళు ఇచ్చింది ఆ ప్రభుత్వం, ఒకే రోజు ఇచ్చాం. ఆ రోజు 7000 తీసుకున్న వాళ్ళ ఆనందం వర్ణనాతీతం, ఎంతో సంతోషపడారు. ఆ రోజు ఆదోనిలో చికెన్ మార్కెట్ కానీ మటన్ కానీ ఎక్కడ చూస్తే క్యూ, ఎందుకంటే 7000 పెన్షన్ వచ్చింది.
తర్వాత వాళ్ళందరూ కూడా ప్రతి నెల ఆ రోజు వాలంటీర్ లేకపోతే లేదన్నారు. ఆ 3 నెలలు ఎంతో ఇబ్బంది పెట్టారు. మరి ఇప్పుడు సచివాలయం ఉద్యోగస్తుల పెన్షన్ మా సాయంత్రం కల్లా చేస్తున్నారు. అందరూ కూడా 65 లక్షల మంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో 5 కోట్ల 65 లక్షల మంది ఉంటే జనాభాలో 65 లక్షల మంది ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని అంటున్నందువల్లే ఈ ప్రోగ్రాం, ఇది మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాము ఆ విధంగానే రావడం జరిగింది. మరి ఈ రోజు మొన్న వరదలు వచ్చాయి. అదృష్టవశాత్తు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నందువల్లే ఆ రోజు 10 రోజులు ఆయన కలెక్టర్ ఆఫీసులో తన బస్సు పెట్టుకొని బస్సులోనే నిద్రపోతూ బస్సులోనే అన్ని ఆయన స్నానం కానీ ఎవరితిండి బస్సులోనే చేస్తూ రోజుకి 18 గంటలు బురద నీళ్ళు జేసీబీలు ఎక్కి అంత కష్టపడినందువల్లే ఈరోజు విజయవాడ మిగిలింది. అదే మాజీ ముఖ్యమంత్రి గారు ఉండి ఉంటే అక్కడ నివాసం ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానంగా ఉండేది. అందుకే మనకి మంచి ప్రభుత్వం అనే పేరు వచ్చింది. ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్, ఇది పార్టీలకు సంబంధించిన ప్రోగ్రామ్ కాదు. మంచి ప్రభుత్వం అంటే అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా 5 కోట్ల 65 లక్షల మంది నోటెమ్మడి మంచి ప్రభుత్వం అనే పేరు రావాలి. ఎందుకంటే డిఫరెన్స్ చూడండి మీరు, గత 5 సంవత్సరాల ఆ ప్రభుత్వంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడ్డారనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోస్తా ప్రాంతంలో ఏ పార్టీకి సంబంధించిన, విజయవాడలో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరి నోటెమ్మడి వచ్చే మాట, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందువల్లే ఈ రోజు మా ప్రాంతము ఇంత సంక్షోభం వచ్చినా ఆయన జనంలో ఉంటే ఎక్కడైనా అట్లే ఉంటుంది. నాయకుడే ఉన్నప్పుడు, సీఎం గారే ఉన్నప్పుడు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అందరూ కూడా ఆయన అంటే ఉంటారు. ఎందుకంటే ఆయనే ఉన్నప్పుడు అందరూ కూడా ఎవరు ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేశారు. మన ఆదోని నుంచి కూడా చాలా మంది పోయారు, మన పురపాలక సంఘం నుంచి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేశారు. అందుకే ఈ ప్రభుత్వానికి మంచి ప్రభుత్వం అని పేరు వచ్చింది. ఇంకా లేటెస్ట్ గా కొంతమంది చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చాలా వాగ్దానాలు చేశారు, అవన్నీ చేయలేదు, దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ లడ్డూ వ్యవహారం తెచ్చారని.
ఆలోచన చేయాలి. భారతదేశంలో ఉన్న హిందూ సోదరులు కానీ, ప్రపంచ దేశాల్లో ఉన్న హిందూ సోదరులు కానీ, తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే జీవితంలో ఒకసారైనా స్వామి దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్క హిందూ సోదరునికి ఉంటుంది. గతంలో ఎంతో మంది కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎంతో మంది రాష్ట్రాన్ని పరిపాలించిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కూడా నేను చిన్న వయసు నుంచి 5 సంవత్సరాల నుంచి మా తల్లిదండ్రులు, మా తాత మమ్మల్ని తిరుపతి తీసుకుపోయేవాడు. నాకు ఇప్పుడు 74 ఏళ్ళు, 70, రేపు ఇంకో 2 రోజులు 75 ఏళ్ళు వస్తుంది. ఇన్నేళ్లలో గత 5 సంవత్సరాల్లో ఏ సిట్ అవసరం లేదు, ఏ సిబిఐ అవసరం లేదు. ఇక్కడున్న హిందూ సోదరులు అందరూ కూడా చైతన్యం ఉన్న వాళ్ళు, ఆర్థికంగా ఉన్నవాళ్ళు ప్రతి సంవత్సరం పోతారు, నెలకు పోయే వాళ్ళు ఉన్నారు, 3 నెలలు పోయే వాళ్ళు ఉన్నారు. గతంలో రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు కానీ, విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు కానీ, బ్రహ్మానంద రెడ్డి ఉన్నప్పుడు కానీ, గతంలో ఎంతమంది పెద్ద ఆయన ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ, తిరుపతి లడ్డూలు కల్తీ అనేది మనం వినలా, మన పెద్దలు వినలా, మన పిల్లలు వినలా. ఈ 5 సంవత్సరాల్లో ఏ విచారణ అవసరం లేదు. 5 సంవత్సరాల్లో తిరుపతి పోయిన వాళ్ళు ఎవరున్నా ఆ రోజు లడ్డు ఏ రకంగా ఉండేది, ఈ రోజు లడ్డు ఏ రకంగా ఉంది, దీనికి ఎంక్వైరీలు ఏమవసరం ఉంది? ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్టీల్ స్టాల్ ఉంది ఆదోనిలో. ఆడ మనం ఎవరైనా లడ్డు తీసుకొని పోతే వారం రోజులు కానీ మెత్తగుంటుంది. తిరుపతి నుంచి మనోళ్ళు పోతారు. మామూలుగా హిందువుల్లో బంధువులకు కానీ స్నేహితులకు కానీ తిరుపతి పోయినాక లడ్డు ఇస్తారు. ఆ లడ్డు చాలా మంది మాకు తెలిసి రాజకీయ నాయకులు ముఖ్యస్తులకి ఎవరు పోయినా వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ లడ్డు ఇస్తుంటారు. గత 5 ఏళ్ళలో ఆ లడ్డు మనం ఇట్లా పిసికితే అది కష్టంగా ఉండేది. ఈ రోజు లడ్డు ఎట్లుంది? ఇదేనా వేరే విచారణ ఎందుకు? ఆ రోజు ఆ లడ్డు ఏమన్నా వాసన ఉంటుందా? ఈ రోజు లడ్డు ఎట్లుంది? ఎంత స్మెల్ ఉంది? ఒక్కసారి ఆలోచించండి. తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూలోనే ఇట్లా కల్తీ చేసి ఈ రకంగా చేసిన వాళ్ళు ఏం మకం పెట్టుకొని చేస్తారు? రేపేదో మరలా 28వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో ఏమో చేస్తారు. అదే మేమేదో అన్యాయం చేశాం, మేము అప్పుడేదో చేశాం, మమ్మల్ని క్షమించి దేవుడానికి మొక్కిస్తారేమో అందరితో. ఒకసారి ఆలోచన చేయండి. ఈ రకంగా గత ప్రభుత్వం వెంకటేశ్వర స్వామి లడ్డులోనే ఇంత అవినీతి చేస్తే ఇంకా మిగతా విషయాల్లో ఎంత అవినీతి చేసి ఉంటారు. అందుకే 164 సీట్లు మనం గెలిచాం. మనమందరూ కూడా, ఇక్కడున్న వాళ్ళందరూ కూడా, మన ముఖ్యమంత్రి కానీ మన ఉప ముఖ్యమంత్రి కానీ వాళ్ళు ఎన్డీఏ పార్టీ తరఫున ఈ యొక్క అనుబంధం, ఈ యొక్క కలయిక 10 కాలాలు ఉండాలని నరేంద్ర మోడీ గారు, పురంధరేశ్వరి మేడం గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలి. మనమందరూ కూడా కలిసిమెలిసిగా ఉండాలి. ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు లేకుండా మేము ఎలాగా ఉన్నామో కింద స్థాయిలో ఉన్నా మీరు కూడా అదే రకంగా ఉండి నియోజకవర్గాలు అభివృద్ధి చేయండి, ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండండి అని మాకు ఆదేశాలు ఉన్నాయి. ఇక్కడున్న నాయకులందరూ కూడా ఆదేశాలు ఉన్నాయి. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి, ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రాంలో కాబట్టి మేమందరం ఇక్కడ ఉన్నాం. ఎన్నికల ముందు మేము ఏ రకంగా ఉన్నామో ఆ రకంగా భవిష్యత్తులో కూడా ఉంటాం. ఏ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అపోహలు చెందాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో ఒడిదొడుకులు వస్తూ ఉంటాయి, కొన్ని రోజులు పోతే అన్ని సర్దుకుంటాయి. ఇక్కడున్న మా అందరి ఉద్దేశం ఈ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా చేయాలనే తపన మాకుంది. అదే విషయమే మేమందరూ కూడా ప్రచారంలో సోదరుడు పార్థసారథి గురించి ఘనంగా చెప్పారు మీ అందరికీ. ఈ వేదిక మీద ఆ రోజు ఎన్నికల సందర్భంలో కూడా ఈ క్యాంపెయిన్ లో ఉన్న 10 మంది కూడా వాళ్ళ వాళ్ళ పార్టీల తరఫున టికెట్లు ప్రయత్నం చేశాం, కానీ మాకు రాలేదు. అదృష్టవంతుడు పార్థసారథి గారికి వచ్చింది. ఆయన మేము ఎన్నికల్లో గెలిచినా మాకి ఆయనకున్న అవకాశం లేదు. 13 నియోజకవర్గాల్లో తెలుగుదేశం వాళ్ళు గెలిచినా ఆయనకున్న అవకాశం లేదని నేను ఈరోజు చెప్పే మాట కాదు, ఆ రోజే చెప్పా. ఎందుకు ఆ మాట చెప్పానంటే మా సోదరుడు పార్థసారథి గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద బీజేపీ ఎమ్మెల్యేలు 8 మంది ఉన్నారు. కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో కొన్ని ముఖ్యమంత్రి గారు మరి ఆ లెక్కలు కొన్ని వస్తాయి, కానీ 175 నియోజకవర్గాల్లో 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీజేపీ తరఫున. మేము మీ గురించి ప్రజలకి చాలా పెద్ద వాగ్దానాలు చేశాం. మన పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే ఎవరికి లేని అవకాశము మన నియోజకవర్గానికి వస్తుంది. ఆయన కేంద్రంలో పలుకుబడి ఉంది ఆయనకి.
మన ఆదోని నియోజకవర్గానికి శాశ్వత నీటి పరిష్కారం చేయడానికి ఆయనకొక్కరికే ఈ జిల్లాలో అవకాశం ఉంది. మన ఆదోని నియోజకవర్గంలో చుట్టుముట్టు గ్రామాలు, ఆదోని మున్సిపాలిటీలో 50 సంవత్సరాల వరకు, 2074 వరకు ఆదోనిలో నీటి సమస్య లేకుండా చేసే యొక్క సత్తా స్తోమత ఉన్న వ్యక్తి మన ఎమ్మెల్యే పార్థసారథి గారు. ఆయన దానిపైన దృష్టి పెట్టి ప్రత్యేకంగా నిధులు ఆదోని తీసుకొచ్చి చేస్తే మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది, మీ అధికారము చిరస్థాయిగా ఉంటుంది. ఆ రకంగా ఆయన చేయగలడు, చేస్తాడనే నమ్మకం మాకందరు కూడా ఉంది. వివిధ పార్టీలకు చెందిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా మీరు వేరే రకంగా భావించద్దండి. మేమందరూ కలిసికట్టుగా త్వరలోనే నేను, పార్థసారథి గారు, మల్లప్ప గారు ముగ్గురు కూర్చొని మన నియోజకవర్గానికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏది ఫస్ట్ ప్రయారిటీ, మేము ముగ్గురు కూడా ముఖ్యమంత్రిని, డిప్యూటీ ముఖ్యమంత్రిని, పార్థసారథి గారు మమ్మల్ని ఢిల్లీకి పిలిచిపోతానంటే ఢిల్లీకి కూడా పోతాం. నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి మేము ముగ్గురు కూడా కంకణం కట్టుకొని పనిచేస్తాం. మాలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, భేదాభిప్రాయాలు లేవు. అందరినీ గౌరవిస్తాం, అందరినీ గుర్తిస్తాం, అధికారులు కూడా అందరికీ గౌరవిస్తాం. దయచేసి ఇది మంచి ప్రభుత్వం. ఆదోనిలో కూడా మంచి ప్రభుత్వాన్ని ఇప్పుడున్న దానికి ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ముగ్గురు నాయకులు కంకణం కట్టుకున్నారని ఈ వేదిక సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి రేపు 1వ తారీఖు మన సీఎం గారు పుచ్చకాయల మాడికి రావచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం పెన్షన్ కార్యక్రమానికి వచ్చేది వర్షం కారణంగా హెలికాప్టర్ పైలట్ గారు ఒప్పుకున్నందువల్ల క్యాన్సిల్ అయింది. యాక్చువల్గా ఈరోజు 3 గంటలకు ఉండింది, మళ్ళా కూడా క్యాన్సిల్ అయ్యి 1వ తారీఖు ముఖ్యమంత్రి గారు రావచ్చు. ఇంకా ఫైనల్ కాలేదు. మరి ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి మరి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు కానీ ఇవన్నీ ఒక దామాషా ప్రకారము 20% అపోజిషన్ పార్టీలకు ఇస్తూ మరి ముఖ్యమంత్రి గారు నిన్ననే 20 నామినేట్ పోస్టులు ఇచ్చారు. అందులో 16 తెలుగుదేశానికి, 3 జనసేనకి, 1 బీజేపీకి ఇస్తున్నారు. సెకండ్ లిస్ట్ కూడా నాకున్న అవగాహన మేరకు, నాకు తెలిసిన సమాచారం మేరకు 2-3 రోజుల్లో 45 మంది సెకండ్ లిస్ట్ కూడా అనౌన్స్ చేస్తున్నారు. అందులో 36 తెలుగుదేశం, 6 జనసేన, 3 బీజేపీ కూడా ఆర్ఎస్లో ఇస్తారు. మిగతా నామినేట్ పోస్టులు కూడా చాలా ఉన్నాయి. మార్కెట్ కమిటీలని కానీ, దేవస్థానాలని కానీ, అవన్నీ కూడా ఈ కార్పొరేషన్ చైర్మన్లు 65 అయిన తర్వాత కుల కార్పొరేషన్ చైర్మన్లు అవి 60 ఉన్నాయి. అందరూ కూడా నాయకులకి వాళ్ళ పార్టీ కష్టపడిన విధానానికి బీజేపీలో కానీ, జనసేనలో కానీ, తెలుగుదేశంలో కానీ అవన్నీ పెద్ద ఆయన చిన్న ఆయన ఇద్దరు కూడా వడబోసి ఎవరు రికమెండేషన్ లేకుండా వాళ్ళు అందరికీ న్యాయం చేయాలనే తాపత్రయంతో తండ్రి కొడుకున్నారు. కాబట్టి మనం సమిష్టిగా ఎన్నికల్లో ఏ రకంగా అయితే కష్టపడి మన సోదరుని గెలిపించుకున్నామో, ఈ 5 ఏళ్ళు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదోనిలో పెండింగ్ ఉన్న అన్ని సమస్యలు కూడా చేయడానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. మరి మాకు ఏ రకంగా అయితే ఆదోనిలో మరి మనం గెలిపించుకున్నామో, అదే రకంగా రేపు కూడా భవిష్యత్తులో కూడా వీళ్ళు గెలిపించుకున్నంత వరకు ఆదోని అభివృద్ధి చెందిందనే యొక్క పేరు మనకు రావాలి. మరి పార్థసారథి గారు కూడా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన రోజు కూడా ప్రజల్లో పోతున్నారు. ఇంకా కొన్ని విషయాలు మేము వేడుకుండగా మాట్లాడడం పద్ధతి కాదు. నేను పార్థసారథి మల్లప్ప కూర్చొని ఏ రకంగా ముందుకు పోవాలి, ఏదేది అనేది మేము కార్యరూపం దాల్చుకొని ముందుకు వస్తాం. అందరినీ గౌరవిస్తాం. అందరూ కూడా కలిసికట్టుగా మన నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఉన్నారు ఆ రకంగా ఉండడానికి మేముంటాం. మీరు కూడా మమ్మల్ని అనుకరించి మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తే ఆదోని నియోజకవర్గాన్ని స్వర్ణయుగం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్న సోదరుడు పార్థసారథి గారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు, సోదరీమణులు, అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎందుకే ముందు మాట్లాడాలనుకున్నానంటే ఇప్పుడు చెప్తున్నాను నేను, ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడితే మనం దెబ్బతింటాం. ఆ ఉద్దేశంతోనే నేను మాట్లాడిన తర్వాత లాస్ట్ ఎమ్మెల్యే మాట్లాడతారు, అయినా ఇంకా కొంతమంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అందుకే నేను మున్సిపల్ ఆఫీసర్ చెప్పి నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు మాట్లాడియండి, లాస్ట్ మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారని నేను చెప్పాను. తర్వాత ఒకటి మేజర్ ప్రాబ్లం ఉంది, అది ఎమ్మెల్యే గారు, ఎందుకంటే మన ఆదోనికి ఈ గేట్ తెరిచిన తర్వాతనే బతుకు. ఆదోనిలో ఉన్న ప్రజానీకానికి అందరు కూడా బ్రతుకు తెరువు ఈ మార్కెట్ యార్డ్. ఈ మార్కెట్ యార్డ్కి ఈ నల్ల గేట్ అంటారు దీన్ని. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పెట్టిన తర్వాత గేట్ బంద్ చేశారు. కాబట్టి మా సోదరుడు ఇది సాధిస్తాడు. అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్, ఎందుకంటే దానికి గేట్ ఓపెన్ చేస్తే ఆడ ఇబ్బంది అవుతుంది, విపరీతమైన ట్రైన్లు వస్తాయి. కాబట్టి అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేయాలని అడుగుతున్నారు. దానికి కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అక్కడంతా షాపులు ఉన్నాయి, ఇక్కడంతా ఇవి ఉన్నాయి. ఇప్పుడు మనము కోరిక కోరినప్పుడు దాన్ని ఎట్లా చేయాలనేది మరి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది ఇది. మరి మన సోదరుడు ఆ రైల్వే అధికారులతో కానీ రైల్వే మినిస్టర్తో కానీ మాట్లాడి ఏదో రకంగా మన ఆదోని ప్రయాణికానికి బ్రతుకు అవుతుంది కాబట్టి దాన్ని ఏ రకంగా మీరు ఎట్లా ఉపయోగించి మీ తెలివితేటలు ఉపయోగించి ఏ రకంగా ఆదోని నియోజకవర్గ ఆదోనిలో ఉన్న ప్రజల తరఫున నేను కూడా మన సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అర్థమైంది. ఎమ్మెల్యే గారు మాట్లాడే వరకు ఎవరు పోరాదు. అదే రాజు. ఈరోజు
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.